విజయవాడ వరద నష్టం నుంచి స్థానికులు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ప్రభుత్వం వారికి ఆర్థికంగా అండగా ఉంటామని ప్రకటించింది. ప్రతి ఇంటికి పరిహారం అందిస్తామని హామీ ఇచ్చింది. విద్యుత్ బిల్లుల వసూళ్లు వాయిదా వేసింది. ఇదే సమయంలో విజయవాడ మున్సిపల్ అధికారులు పన్నుల వసూలు మొదలుపెట్టారు. ఫెనాల్టీలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. వరదలతో విజయవాడ వాసులు కష్టాల్లో ఉన్నారు. ప్రభుత్వం వారంతా కోలుకునే వరకు అండగా ఉంటామని హామీ ఇచ్చింది. కానీ విజయవాడ నగరపాలక సంస్థ తాజాగా తీసుకున్న నిర్ణయం వివాదాస్పదమవుతుంది. 15 రోజుల్లో ఇంటి పన్ను రద్దు చెల్లించకపోతే పెనాల్టీ పడుతుందని మున్సిపల్ అధికారులు హెచ్చరిస్తున్నారు. వరద బాధితులకు ఇంటి పన్ను రద్దు చేయకపోగా 15 రోజుల్లో చెల్లించకపోతే పెనాల్టీ పడుతుందని హెచ్చరించడంపైన స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో వామపక్ష పార్టీల నేతలు ఈ నిర్ణయంపైన నిరసన వ్యక్తం చేశారు. వరద ప్రాంతాల్లో 2024-25 సంవత్సరం ఇంటి పన్ను, ఇతర ఛార్జీలు పూర్తిగా రద్దు చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావు డిమాండ్ చేశారు. ప్రజలు వరద కష్టాల్లో ఉంటే సెప్టెంబర్ 30వ తేదీలోగా విజయవాడ నగర ప్రజలు ఆస్తి పన్ను, మంచినీటి, డ్రైనేజీ ఛార్జీలు, ఖాళీ స్థలాలపై పన్నులు చెల్లించాలని, లేని యెడల పెనాల్టీలు పడతాయని నగరపాలక సంస్థ ఇప్పుడు ప్రకటన విడుదల చేయటం గమనార్హం. విజయవాడ నగరంలో 32 డివిజన్లలో 2,70,000 కుటుంబాలకు పైగా దాదాపు 8 లక్షల జనాభా వరదల్లో నీట మునిగారు. సర్వస్వం కోల్పోయారు. విజయవాడ నగర ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమైందని తెలిపారు. ప్రభుత్వం వారిని అన్ని విధాలా ఆదుకోవాల్సిన సమయం ఇదన్నారు. నగరపాలక సంస్థ బాధితులకు తోడ్పాటు ఇవ్వాల్సిన ఈ సమయంలో పన్నుల వసూలులో మునిగి తేలటం అన్యాయమన్నారు. బాధితులను ఆదుకోవడంలో విజయవాడ నగరపాలక సంస్థ పాలకపక్షం, ప్రజాప్రతినిధులు పూర్తిగా మొహం చాటేశారన్నారు. బాధ్యతను విస్మరించారని మండిపడ్డారు. 2024-25 సంవత్సరానికి సంబంధించి వరద బాధిత ప్రాంతాలలో ఆస్తి పన్ను, మంచినీరు, డ్రైనేజీ, ఖాళీ స్థలాల పన్ను పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేశారు.